మార్కు సువార్త
అటువలే
4వ అధ్యాయం చదువుతారు.
అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు.
అటువలే రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని సంతోషంగా అంగీకరించువారు.
అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు.
అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే అభ్యంతర పడుదురు. ఏమిటయ్యా రెండో ఉపమానం అని అంటే, వింటూ ఉన్నాడు, గ్రహిస్తూ ఉన్నాడు, చాలా సంతోషిస్తూ ఉన్నాడని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది ఈ రీతిలోనే ఉంటూ ఉన్నారు. ఏ విధముగా తెలుసా? రాతి నేలన పడిన జీవితాలుగా ఉంటూ ఉన్నారు. ఏ విధంగా తెలుసా? ఈరోజు వాక్యం నాతోనే మాట్లాడాడు యేసయ్య, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈరోజు నేను శక్తిని పొందుకున్నా, ఈరోజు బలము పొందుకున్నాను అని చాలా సంతోషిస్తూ ఉంటా. 10 మందికి చెప్తూ ఉంటా, ప్రార్థన కూటములు పెట్టించుకొని ఇదిగో కృతజ్ఞత కూటములు కూడా పెట్టించుకుంటూ ఉంటా. కానీ ఎంతో కాలము ఉండడం లేదు. ఒక రోజు ఉంటా, ఒక వారం ఉంటా, ఒక నెల ఉంటా, 2 నెలలలో చూస్తే ఆ మొక్క వాడిపోతూ ఉంది. ఆ విత్తనంలో జీవం ఉండదు. అది ఏ విధంగా ఉంటుందంటే ఎండిపోయిన స్థితిలో ఉంటూ ఉంటుంది. కారణము ఏమిటయ్యా అనంటే మొట్టమొదటిగా నేల సరిలేదు. ఏ విధముగా ఉంది ఈ నేల అంటే రాతి నేల కింద మారిపోయింది. నేల అని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ముందు రాతి నేల అని యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఒకప్పుడు నేల బాగానే ఉంది, కానీ ఆ నేల ఏ విధముగా మారిపోయిందో తెలుసా? రాతి నేల కింద మారిపోయింది. ఇక్కడ చాలా మంది వ్యవసాయదారులు ఉంటూ ఉన్నారు. ఏమిటో తెలుసా? నేల రాతిగా ఎప్పుడు మారిపోతుంది అని అంటే వర్షము లేని కారణముగా. వర్షాలు లేకపోతే నేల రాయి కన్నా గట్టిగా అయిపోతూ ఉంటుంది. అంటే వీడిలో ఏమి లేదో తెలుసా? ప్రార్థన జీవితం లేదు. వీడిలో ఏమి లేదో తెలుసా? ఉపవాసం లేదు. వాక్యము వింటూ ఉన్నాడు, గ్రహిస్తూ ఉన్నాడు, ఇదిగో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, సంతోషిస్తూ ఉన్నాడు, కానీ కొంతకాలం మాత్రమే నిలబడుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే నేల సరిలేదు, విత్తనములు ఫలించే స్థితిలో ఇతను లేడు. మొట్టమొదటిగా నేల సరిలేదు అంటే ఎన్ని వాక్యాలు వింటూ ఉన్నా, ఎన్ని అద్భుత కార్యాలు చూస్తూ ఉన్నా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నా, వీడి జీవితంలో కృతజ్ఞత లేని కారణముగా, ప్రార్థన జీవితం లేని కారణముగా, సంఘములో లేని కారణముగా, సహవాసంలో లేని కారణముగా ఏమి జరుగుతుందో తెలుసా? నేల రాతి నేల అయిపోతూ ఉంది. ఎవరయ్యా రాతి నేల కలిగి ఉన్నవాడు? ఫరో కలిగి ఉన్నాడు. దేవాది దేవుడు ఎన్ని సూచక క్రియలు చేసినా వాడి హృదయము రాతి నేల అయిపోయింది. ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని అద్భుతాలు సూచక క్రియలు చేసినా ఇస్కరియోతు యూదా హృదయం ఏ విధముగా అయిపోయిందో తెలుసా? రాతి నేల అయిపోయింది. ఈరోజు రాతి నేలగా నువ్వు ఉంటూ ఉన్నావేమో, రాతి నేల కలిగి ఉంటూ ఉన్నావేమో, ఎన్ని వాక్యాలు వింటూ ఉన్నా ఇది నాకు కాదులే అనుకుంటూ ఉన్నావేమో. అంటే ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నావో తెలుసా? నీవు రాతి నేలను కలిగి ఉన్నావు, సంతోషిస్తూ ఉన్నావు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజు ఉండలేకపోతూ ఉన్నావు. కారణం ఏమిటనంటే నేల సరిలేదు. రెండవదిగా ఏమిటనంటే వేరు అనైనా మాట్లాడుతున్నా. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం.
భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు.
భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదలదు.
నీతిమంతుల వేరు కలదు.
హల్లెలూయా. అంటే నీలో ఏమి ఏర్పడుతుంది తెలుసా? వేరు సరిగా లేదు అని అంటే నీలో భక్తిహీనత అనేది ఏర్పడుతుంది. నీలో నీతిగా ఉంటే ఆ వేరు స్థిరముగా ఉంటుంది అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వేరు ఎక్కడ ఉండాలి అంటే సంఘములో ఉండాలి. వేరు ఎక్కడ ఉంటుంది? ఒక వృక్షానికి, ఒక చెట్టు అంటే భూమి లోపల ఉంటూ ఉంటుంది. చూడండి, కొబ్బరి చెట్లు చూడండి, ఎంతో ఎత్తుకు ఎదుగుతూ ఉంటుంది, కానీ దాని వేరు భూమి లోపల బలముగా ఉంటూ ఉంటుంది. ఎంత గాలి వచ్చినా, వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా అది పడదు. కారణం ఏమిటనంటే వేరు స్థిరముగా ఉంటుంటుంది. ఈరోజు వాక్యం వింటూ ఉన్నాము, కానీ నువ్వు సంఘములో సహవాసంలో ఉండలేకపోతూ ఉన్నావు, వాక్యంలో ఉండలేకపోతూ ఉన్నావు, ఆత్మను పొందుకోలేకపోతూ ఉన్నావు. నీలో వాక్యము విత్తబడుతుంది, కానీ నీలో కింద సరైన నేల లేదు. సరైన నేల లేని కారణం ఏమి జరుగుతూ ఉందయ్యా? వేరు లేకుండా ఉంటుంది. వేరు లేకపోతే ఎంతో కాలం మొక్క జీవించదు. వేరు ఎక్కడ ఉండాలయ్యా అంటే దావీదు గారు అంటూ ఉన్నా, నీటి కాలువల యోరన నాటబడినదై. అంటే నువ్వు నీరు ఎక్కడ ఉంటుందో ఆ నీటి దగ్గరే ఉండాలి. నువ్వు ఏమిటయ్యా ఈ నీరు, ఏమిటయ్యా ఈ కాలువ అంటే నా సంఘము. హల్లెలూయా. యేసయ్య రక్తధారలో కడగబడిన సంఘము. ఈ సంఘములో నువ్వు ఉంటూ ఉండాలి. ఈ సంఘములో అంటు కట్టబడుతూ ఉండాలి. ఈ సంఘములో ఉంటూ బయటికి వెళ్ళిపోవడం కాదు. మరలా సంఘములో ఉంటూ నువ్వు బయట వ్యవహారాలు కాదు. నువ్వు సంఘములో ఉంటూ నీ శరీరాశ కాదు. నువ్వు సంఘములో ఉంటూ ఇదిగో శరీరాశ, నేత్రాశ, లోకము కాదు. నీవేరు స్థిరముగా ఉండడం లేదు, నీలో నీతి లేదు, నీలో భక్తిహీనత ఉంటుంది. కాబట్టి నీ వేరు సరిలేదు. నువ్వు సరిగా ఉండాలనంటే నీకేమి కలిగి ఉండాలి? నేల సరిగా ఉండాలి. హల్లెలూయా. నేల అనగా మనిషిని యొక్క హృదయము, నీరు అనగా పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు కలిగి ఉంటావో, ఎప్పుడైతే కడవరి వర్షము, తొలకరి వర్షము నీ మీద కురుస్తూ కురుస్తూ.
కురుస్తూ ఉంటుందో విత్తనములు ఏమి చేస్తాయి తెలుసా? విత్తనములు మొలకించి వేరు లోపలికి తన్నుతుంది, పైకి ఫలాలు వస్తాయి. హల్లెలూయా. వాక్యాన్ని వింటూ ఉన్నావు, సంతోషిస్తూ ఉన్నావు, ఇది నా కోసమే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఈ రోజుని చెప్పి 10 మందికి చెప్పుకుంటూ ఉన్నావు. 2 రోజులు 3 రోజులు ఉంటూ ఉన్నావు. కారణం ఏమిటో తెలుసా? నీలో వేరు లేదు, నీలో జీవము లేదు, నీటి కాలువలు ఎవరైనా నాటబడడం ఉండడం లేదు నువ్వు. అందుకే శోధనలు, అందుకే బాధలు, అందుకే ఇక్కట్లు, అందుకే సాతానుడు కొన్ని రోజులు చూసి చూసి ఏమి చేస్తూ ఉన్నాడు తెలుసా? వాళ్ళు జీవము లేకుండా ఆకులు ఎండిపోతూ ఉన్నాయి, ఆశీర్వాదాలు పోతూ ఉన్నాయి, కుటుంబములు శాపములతో నిండబడిపోతుంది. ఒకప్పుడు చూస్తే మంచిగా ఉన్నది, కానీ వేరు లేని కారణముగా ఎండిపోయిన స్థితిలో ఉంటూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నారు, మూడవదిగా అభ్యంతరములు వస్తాయని మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిగా నీ వేరు సరిగా ఉండాలి, రెండవదిగా నేల సరిగా ఉండాలి, మూడవదిగా ఆయన అంటూ ఉన్నారు నీకు అభ్యంతరములు వస్తూ ఉన్నాయేమో. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, అభ్యంతరములు మొట్టమొదటిగా నీ నుండే వస్తాయి. అంటే ఆయన మార్కు సువార్తలో మాట్లాడుతున్నాడు, నీ చెయ్యి అడ్డముగా ఉంటే దాన్ని నరికి ప్రక్కన పెట్టు, తీసివేయమని మాట్లాడడం లేదు. ఆయన నరికి ఎంత కఠినమైన పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడో ఏమిటో తెలుసా? నీ అభ్యంతరం పడుతుందో నీ చెయ్య, ఆ చెయ్యను నరికి పక్కన పెట్టు, విడిచిపెట్టు. అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? ప్రార్థన రావడానికి నీ చెయ్యి అడ్డముగా ఉంటుంది, ప్రార్థన రావడానికి నీ అపవిత్రమైన కార్యక్రమాలు నీ చేతికి అడ్డంగా ఉంటూ ఉన్నాయి. ఆయన అంటూ ఉన్నా, ఒక్క చేతితో అంగవిహీనుడు అయిపోయి పరలోక రాజ్యములో ఉండు, రెండు చేతులు కలిగి నరకములో ఉంటే నీకేం లాభం అని మాట్లాడుతూ ఉన్నా. రెండవగా ఆయన అంటూ ఉన్నా, నీ కాళ్ళు అభ్యంతరం పడితే నరికి పక్కన పెట్టు, నీ యొక్క కన్ను అభ్యంతరం పెడితే నీ కన్నును పెరికి వేసి పక్కన పెట్టు. రెండు కళ్ళు కలిగి, రెండు కాళ్ళు కలిగి, రెండు చేతులు కలిగి నేను అభ్యంతరం పెడుతూ ఉన్నాయేమో ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టే. ఈరోజు సంఘానికి వస్తూ ఉన్నావు, నీ చేతులు అభ్యంతరకరంగా ఉన్నాయా? నీ చేతులు అపవిత్రంగా ఉన్నాయా? నీ కాళ్ళు అపవిత్రంగా ఉన్నాయా? నీ నోరు అపవిత్రంగా ఉన్నదా? నీ చూపులు అపవిత్రంగా ఉన్నాయా? ఏది అభ్యంతరం పెడుతూ ఉన్నావు? అభ్యంతరం పెడుతూ ఉంది నీలో ఉండి. రెండవదిగా ఏమిటో తెలుసా? నీ కుటుంబ సభ్యులు అభ్యంతరం పెడుతూ ఉంటా. ప్రార్థనకు రండి అని అంటే మా అమ్మ వచ్చిందండి, ప్రార్థనకు రమ్మని అంటే మా కుమారుడికి హాస్టల్కి వెళ్ళాలండి. కారణం ఏమిటో తెలుసా? అభ్యంతరములు. అభ్యంతరము జయించాలి. అబ్రహాంతో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఆ గ్రామంలో ఉంటే నీకు అభ్యంతరం, నీ బంధువుల దగ్గర ఉంటే నీకు అభ్యంతరం, ఆ యొక్క గృహంలో ఉంటే నీకు అభ్యంతరం. కాబట్టి ఓ అబ్రహమా, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు. ఏమి చేయాలి? వెళ్ళేటప్పుడు నీకు అభ్యంతరకరముగా ఉన్న నీ దేశాన్ని విడిచిపెట్టు, నీకు అభ్యంతరకరముగా ఉన్న నీ బంధువులను విడిచిపెట్టు, నీకు అభ్యంతరకరముగా ఉన్న నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు. విడిచిపెట్టాడు కాబట్టి ఫలించాడు, విడిచిపెట్టాడు కాబట్టి నేల పదును నేలగా ఉంది, విడిచిపెట్టాడు కాబట్టి ఇదిగో ఫలాలు విపరీతంగా కాసి దేవాది దేవుడు అంటూ అంటూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? నువ్వు విశ్వాసులకు తండ్రి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీకు ఏది అభ్యంతరకరముగా ఉంటూ ఉంది? నీ శరీరం నీకు అభ్యంతరకరముగా ఉంటుందా? లేదా నీ బంధువులు, నీ కుటుంబం, నీ దేశం, నీ గృహం అభ్యంతరకరముగా ఉంటుందా? అభ్యంతరకరముగా ఉంటే కొంతకాలమే నువ్వు సంతోషిస్తావు, కొంతకాలమే పరిశుద్ధముగా ఉంటావు, కొంతకాలమే విశ్వాసము కలిగి ఉంటావు. తర్వాత నువ్వు ఏమి చేస్తావో తెలుసా? నువ్వు లోకంలో కలిసిపోతావు. దేమా కోసం అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. దేమా ఏమి చేశారంటే, నన్ను ప్రేమించాడు, దేవాదేవుని వాక్యాన్ని ప్రేమించాడు, వచ్చాడు. కానీ చివరికి లోకాన్ని స్నేహించి విడిచి లోకంలో కలిసిపోయాడు. అభ్యంతరాలు వచ్చాయి. ఈ మధ్యకాల సమయంలో ఏది అభ్యంతరముగా ఉంది సహోదరి సహోదరుడా? దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ చేతులు ఉన్నాయి అపవిత్రముగా, నీ కాళ్ళు ఉన్నాయి అపవిత్రముగా, నీ హృదయం అపవిత్రముగా ఉన్నదా? జాగ్రత్త, ఎండిపోయిన స్థితిలోకి వెళ్ళిపోతావు. నీలో జీవం ఉండదు, నీలో ఫలాలు ఉండవు. ఎండిపోయిన దానిని యోహాను గారు మాట్లాడుతూ ఉన్నాడు, నరికి అగ్నిలో పడవేయండి, నరికి అగ్నిలో పడవేయండి అని మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా త్రోవ పక్కన పడిన విత్తనాలు. రెండవది ఆయన అంటూ ఉన్నారు ఏమంటే రాతి నేలన పడిన విత్తనాలు. ఏ విధముగా కనబడుతూ ఉన్నావు నువ్వు దేవాది దేవునికి? ఏ విధముగా కనబడుతూ ఉన్నావు? ఆయన అంటూ ఉన్నారు, నీ వాక్యము జీవము కలది. జీవం కలిగిన వాక్యాన్ని యేసయ్య విత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. యాజకుల ద్వారా విత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు విత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవదూతలు విత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సాక్షాత్తు యెహోవా దేవుడే అనేక రీతులుగా విత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. గ్రహించగలుగుతూ ఉన్నావా సహోదరి? గ్రహించలేకపోతూ ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో ఆయన అంటూ ఉన్నాడు, చెవులు గలవాడు వినుగాక. ఈరోజు నీకు చెవులు ఉంటే నువ్వు వింటావు, నీకు చెవులు ఉంటే నువ్వు గ్రహిస్తావు, నీకు చెవులు ఉంటే నీ హృదయంలో ఇదిగో కఠినమైన నేలను, కఠినమైన హృదయాన్ని తీసేసుకోమని, ఇదిగో నాకు మాంసపు హృదయం ఇవ్వమని ఆయనను అడుగుతావు. ప్రార్థనాపూర్వకముగా నువ్వు అడుగుతావు. అందరూ లేచి నిలవబడి, అయ్యా ఇదిగో త్రోవ పక్కన పడిపోతున్నాయి విత్తనాలు, ఇదిగో సాతాను వచ్చి మృంగేస్తూ ఉన్నాడయ్యా, నా పిల్లలను మృంగేస్తూ ఉన్నాడు, నా కుటుంబాన్ని మింగేస్తూ ఉన్నాడు, నా భర్తను మింగేస్తూ ఉన్నాడయ్యా. ఇదిగో కుటుంబము శాంతి ఉండడం లేదయ్యా, సమాధానం ఉండడం లేదయ్యా, వేదనలయ్యా, అనారోగ్యములయ్యా, అప్పులయ్యా.
ఎండిపోయిన స్థితిలో ఉంటూ ఉన్నాము ప్రభువా. ఎన్ని వాక్యాలు వింటూ ఉన్నా ప్రభువా, సాతానుడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతూ ఉన్నాడయ్యా. నాకు కృప చూపుతావా? బర్తమయి మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నా యేసయ్యా, నన్ను దాటిపోకు ప్రభువా, నువ్వు వెళ్ళిపోతే నా జీవితం త్రోవ పక్కనే, ఈ యొక్క భిక్షం ఎత్తుకోవడమే, నాకు కళ్ళు కనిపించవయ్యా. నువ్వు రెండవ రాకడలో వచ్చేటప్పటికి నేను చూడలేను ప్రభువా, త్రోవ పక్కన ఉంటూ ఉన్నాను. ఓ దావీదు కుమారుడా అని స్వరమెత్తి గలమెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు తల్లి. ఈ మధ్య కాల సమయంలో నోరు తెరు, నోరు తెరు. ఎంతవరకు శాంతి సమాధానం లేకుండా, ఎంతవరకు జీవము లేకుండా, ఎంతవరకు ఆశీర్వాదం లేకుండా ఈరోజు నువ్వు ఉంటూ ఉన్నావు? నోరు తెరు తల్లి, నోరు తెరు, నోరు తెరు తల్లి, నోరు తెరు. అయ్యా, బర్తమయి ప్రార్థన చేసినట్లు, అయ్యా ఇదిగో నా బిడ్డల వంక ఒక్కసారి చూడు, ఇదిగో నా కుటుంబం అంతా ఒక్కసారి చూడయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభువా. ఇదిగో అనారోగ్యంతో ఉన్నానయ్యా, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నానయ్యా, నీ ఆశీర్వాదం లేక, శాంతి సమాధానం లేక సాతానుడు గర్జించే సింహం వలె ఇదిగో తిరుగుతూ ఉన్నాడు ప్రభువా. అవకాశం నేనే ఇస్తూ ఉన్నానయ్యా, అపవాదికి చోటు నేనే ఇస్తూ ఉన్నా, నా మాటల ద్వారా ఇస్తూ ఉన్నానయ్యా, నా చూపుల ద్వారా ఇస్తూ ఉన్నానయ్యా. నేను సంఘంలో ఉండడం లేదయ్యా, నా వేరే సంఘంలో ఉండడం లేదు ప్రభువా. నోరు తెరు తల్లి. ఎంతవరకు వేదనలో ఉంటావు, ఎంతవరకు బాధల్లో ఉంటావు, ఎంతవరకు సాతాను బంధకంలో నివసిస్తూ ఉన్నావు? నీకు అర్థం కావడం లేదు, వాక్యం వింటూ ఉన్నావు, గ్రహించడం లేదు. అనేక అద్భుత కార్యములు దేవాది దేవుడు నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో చేస్తూ ఉన్నాడు. కళ్ళు తెరుచుకోలేని స్థితిలో ఉంటూ ఉన్నావు. ఒక్కసారి ఆయన అడుగు తల్లి. మాట జీవము గలదయ్యా. నువ్వు పాడుతూ ఉంటే ఆ జీవాన్ని నీలోకి వస్తుంది. నువ్వు చప్పట్లు కొడుతూ గలమెత్తి నువ్వు పాడుతూ ఉంటే ఆ జీవం గల మాటలు నీ హృదయంలో వస్తాయి. నీ రాతి హృదయం తీసివేసి ఆయన మాంసపు హృదయం ఇస్తూ ఉన్నాడు ఆయన. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట అయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట, నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, కబడిన వారిని విడిపించును నీ మాట, త్రోవ పక్కన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట, త్రోవ పక్కన వారిని విడిపించును నీ మాట, బంధింపబడిన వారిని లేవనెత్తును నీ మాట. పరిశుద్ధుడా, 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 నీ మాటను విడుదల చేస్తూ ఉన్నా, నీ మాటను విడుదల చేస్తూ ఉన్నా, నీ శక్తిని విడుదల చేస్తూ ఉన్నా, నీ ప్రభావాన్ని విడుదల చేస్తూ ఉన్నా. పరిశుద్ధుడా, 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 నీ మాట, నీ మాట, నీ మాట మాకు కావాలి, నీ వాక్కు మాకు కావాలి, నీ మాట కావాలి, నీ మాట కావాలి, నీ మాట కావాలి, నీ మాట కావాలి. పరిశుద్ధుడా, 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 నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట శక్తి గలదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా.
నా హృదయాన్ని ఉంచండి ప్రభువా. నాయనా మంచి నేలనే నాయనా నా హృదయముతో నా ప్రభువా మీరు నాయనా ఈ రోజు మీరు మాట్లాడారు ప్రభువా. వాక్యము వింటున్నారు కానీ త్రోవ ప్రక్కన పడిన విత్తనము వలె నాయనా ఎండిపోతున్నారు ప్రభువా.
పక్షులు ఎత్తుకుపోతున్నాయి ప్రభువా. నా వాక్యము నాలో ఉండటం లేదు ప్రభువా. ఐహిక విచారాల వల్ల ప్రభువా, ఈ లోకాశల వల్ల నాయనా నీ వాక్యాన్ని హృదయంలో దాచుకోలేని స్థితిలో ఉన్నాను ప్రభువా. దేని వల్ల చూపించండి ప్రభువా. దేని వల్ల నీ వాక్యము నా ప్రభు నా హృదయంలో ఉండలేకపోతుందో, నా హృదయంలో ఏమి ఉందో ఈ మధ్యాహ్న సమయంలో తీసివేయండి ప్రభువా. అయినా తీసివేయండి. అడుగుదాం, ప్రతి ఒక్కరు అడుగుదాం. విత్తబడిన వాక్యాన్ని నా ప్రభువా నా హృదయంలో నీరు కట్టండి పరిశుద్ధాత్మ దేవుడా. నీటి కాలువల వలన నాటబడిన చెట్టు వలె నేను ఉండాలనుకుంటున్నాను ప్రభువా. నా వల్ల కావడం లేదు బాబు, నీ సహాయం నాకు అందించండి ప్రభువా. బర్తొలొమయి కేక వేసినట్లుగా ప్రభువా నేను కేక వేస్తున్నానయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ వాక్యము నా యొద్ద నుండి త్రోసివేయకు ప్రభువా. అడుగు తల్లి, అడుగు తల్లి, అడుగు తల్లి. అప్పుడే నేను బ్రతకగలుగుతాను ప్రభువా. అప్పుడే నేను జీవించగలుగుతాను ప్రభువా. అప్పుడే నాయన సారము కలిగి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాను ప్రభువా అని కలిగిన వారు ప్రతి ఒక్కరు హృదయం తెరిచి ప్రార్థించుకుందాం. హృదయం తెరిచి దేవునితో పరిశుద్ధులతో మనం మాట్లాడి సెలవు తీసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన యేసయ్య, నాలుగు ఉపమానాలు చెప్పారు నా కొరకు ప్రభువా. అందులో రెండు ఉపమానాలు ధ్యానించుకున్నాము తండ్రి. దేని పోలి నా జీవితము ఉంది ప్రభువా. నాయన విపులంగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు బోధించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఆ బోధ నేను విని నా హృదయాన్ని మార్చుకుంటాను ప్రభువా. నాయనా నా హృదయాన్ని నా ప్రభ పవిత్రపరచుకుంటాను ప్రభువా. నాయన లోకములోకి మెట్లు దిగి వెళ్ళగానే ప్రభువా ఈ విన్న వాక్యాన్ని విడిచిపెట్టేస్తున్నాను ప్రభు. అలాగే నా జీవితం ఈ రోజు నుంచి ఉండకూడదయ్యా. నా కుటుంబము దీవించబడాలంటే, నా కుటుంబం ఆశీర్వదించబడాలంటే, నా పిల్లల ఒలేవ కొమ్మల వలె, ఒలేవ తీగల వలె నిన్ను అంటుకొని ఉండాలంటే ఆ వాక్యము తల్లి అని నా నీరులో నాలో ఉండాలి ప్రభు. అటువంటి కృపవాక్యం విన్నా నాకు నా బిడ్డలకే దయచేయమని ఎత్తబడిన వాక్యము సాతానుడు పక్షులు వచ్చి ఎత్తుకుపోకుండా, వాడు మృంగి వేయకుండా నా హృదయంలో భద్రపరుచుకునే ధన్యత దయచేయమని యేసు ప్రశస్త నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.